నా యందు విశ్వాసం ఉంచి నాకు మొరపెడుతున్నాడు కాబట్టి దానియేలు జోలికి వెళ్ళబాక. దానియేలు మాట సింహము విన్నదో వినలేదో కానీ దేవుని మాట సింహం వినదంట. హల్లెలూయా. దేవుని మాట వినది. ఓయ్ ఖబర్దార్, జాగ్రత్త, నోరు కట్టేసుకో, నోరు తెరవబాకు. నా సేవకుడు దానియేలు నా యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి దానియేలు జోలు పోయావా నీకు మక్కెలు ఇరుగుతాయి అన్నాడంట. ప్రైజ్ అలా అంటాంగా అప్పుడప్పుడు మాట వినకపోతే, రే మాట వినకపోతే నీకు మక్కెలు ఇరుగుతాయి రో. అట్లా వార్నింగ్ ఇచ్చాడంట. దేనికి? సింహానికి. దానియేలు దగ్గరికి పోయింది, మూతి చూసింది, వాసన చూసింది, దానియేలు టచ్ కూడా చేయలేదంట. ప్రైజ్ అలా.